శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో హనుమంతుని తోకకు అంతటి శక్తి ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాము. హనుమంతుని తోక గురించి మాట్లాడుకుంటే 1000 ఏనుగుల బలం ఉన్న భీముడు సైతం హనుమంతుని తోకను అణువంతైనా కదిలించలేకపోయాడు. లంక నగరాన్ని బూడిద చేసిన అగ్ని కూడా హనుమంతుని తోకను ఏమీ చెయ్యలేకపోయింది. ఎందరో అసురులను సైతం ఉక్కిరి బిక్కిరి చేసింది. హనుమంతుని తోక చాలా ప్రత్యేకమైనది. హనుమంతుడు సాక్షాత్తు పరమశివుడి అంశ. రామాయణంలో ఎందరో దేవతలు ఎన్నో రూపాలలో తమ పాత్రలను పోషించారు. పరమేశ్వరుడు కూడా భాగం అవ్వటానికి హనుమంతుడిగా జన్మించారని నిర్ణయించుకున్నాడు. పరమేశ్వరుడి ప్రతి అంశలో పార్వతీదేవి ఎప్పుడూ కలిసే ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా పార్వతీదేవి శివుడితో వస్తానని చెప్పగా శివుడు ఈ రూపంలో నేను బ్రహ్మచారిని, నీవు నాతో రావటం కుదరదు అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, నేను హనుమంతుని రూపంలో కూడా మీకు తోడుగా ఉంటాను. మీ తోక రూపంలో ఉంటూ అన్ని కార్యములలో తోడుగా ఉండి మీ కీర్తిని తేజస్సును పెంచుతాను అని పార్వతీదేవి శివుడిని కోరుతుంది. అందుకు పరమశివుడు ఒప్పుకుంటాడు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఒక్కటై హనుమంతునిగా అంజనాదేవికి జన్మిస్తారు. స్కంద పురాణం ప్రకారం అంజనాదేవి హనుమంతుణ్ణి తిరుమల కొండలలో జన్మనిచ్చింది. హనుమంతుడు ఎక్కడ జన్మించినా అందరికీ ఆరాధ్య దైవమే. హనుమంతుడి విగ్రహం కనిపించని ఊరు అంటూ మన భారతదేశంలో లేదు. జై బజరంగ్ బలి అని తలుచుకుంటే మనలో ఉన్న భయమంతా పటాపంచలైపోతుంది. ఆంజనేయుడు లేకపోతే రామాయణమే లేదు. రామాయణంలో ఒక కాండ మొత్తం హనుమంతుడే ఉంటాడు. ఆ కాండ సుందరకాండగా ప్రఖ్యాతి చెందినది. సీతారాముల పెళ్లి దగ్గరుండి జరిపించింది విశ్వామిత్రుడైతే అయోధ్యకి కిష్కింధకి స్నేహము కుదిర్చి దూరమైన సీతారాములను కలిపింది మన హనుమంతుడు. అయితే హనుమంతుడు వాయుదేవ అంశతో జన్మిస్తాడు. శివుని యొక్క తేజస్సుతో పుట్టాడు. శ్రీరాముడికి తోడుగా శివశక్తి ఉండాలని శివుడే హనుమంతుడిగా పుట్టారని అంటారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.